Hi guys, India's famous yummy yummy panipuri మరి తెలంగాణస్ గప్చుప్ ఎలా చేయాలో తెలిసేసుకుందామా? సో పచ్చి బఠానీ అంటే మనకి సీజన్ అయితే పచ్చి బఠానీ వాడేయచ్చు, లేదా డ్రై బఠానీని ఇలా ఒక సిక్స్ అవర్స్ సోక్ చేసేసుకోండి. తర్వాత ఒక ఫోర్ టు ఫైవ్ ఆలు చక్కగా పొట్టు తీసేసుకొని చిన్న చిన్న ముక్కలు కట్ చేసుకొని బాయిల్ చేసేసుకోండి. యాక్చువల్లీ పానీపూరి కానీ చాట్ కానీ ఇట్లాంటి ఐటమ్స్ అన్హెల్తీ అనుకుంటాం, కానీ ఈ వీడియో చూసాక పానీపూరి కూడా హెల్తీయే కదా అని మీరే చెప్పేస్తారు. సో యాక్చువల్లీ మనకి road side street style panipuri అంటే చాలా చాలా అందరికీ అసలు పానీపూరి ఇష్టం లేని వాళ్ళు ప్రపంచంలోనే ఎవరూ ఉండరు. వేరే కంట్రీస్ వాళ్ళు కూడా పానీపూరిని యమ్మీ యమ్మీ అని ఎంజాయ్ చేసేస్తారు. కానీ ఈ వర్షాకాలంలో ఎంత వాడు పాపం పానీపూరి వాడు can water అంటే ఫిల్టర్డ్ వాటరే వేసినా ఇప్పుడు గవర్నమెంట్ నల్లా కూడా ఈ వర్షాకాలంలో కొంచెం బయట రెయినీ వాటర్ కలిసి ఇంప్యూరే అవుతుంది. సో ఇంట్లో ఈ సీజన్లో మెయిన్గా ఈ రైనీ సీజన్లో ఇంట్లో మనం పానీపూరి చేసేసుకున్నాం అనుకోండి, మన ఫ్యామిలీ అంతా చక్కగా ఎంజాయ్ చేసేయచ్చు. సో జస్ట్ ఓన్లీ మనం నానబెట్టుకున్న బఠానీ, ఆలు ఇంతే, ఈ రెండు ఐటమ్స్ మాత్రమే కుక్కర్లో పెట్టేసుకుందాం అనమాట. సో కుక్కర్ విజిల్స్ వచ్చే లోపల మనం పానీకి చింతపండు నానబెట్టుకోవాలన్నమాట. ఈ చింతపండు ఏంటంటే మీకు రేషియో నేను చెప్తాను. ఒక్క నిమ్మకాయ సైజ్ అంటే జస్ట్ నార్మల్గా మీడియం సైజ్ ఉన్న నిమ్మకాయ సైజ్, ఒక్క నిమ్మకాయ సైజ్ చింతపండు తీసుకుంటే మీకు వన్ లీటర్ పానీకి సరిపోతుంది. సో మీకు పులుపు కావాల్సిన వాళ్ళు కొంచెం అటు ఇటు మీరు చూసుకొని అడ్జస్ట్ చేసుకోండి, ఓకేనా? చింతపండుని ఫస్ట్ ఒకసారి ఇలా కడిగేసుకోండి ఫ్రెండ్స్, ఎందుకంటే బయట దుమ్ము ధూళిలో ఆరబెట్టింటారు చింతపండుని. సో ఖచ్చితంగా వాష్ చేసుకొని తర్వాత నానబెట్టుకోండి, ఎందుకంటే పానీ మనం వేడి చేయం కదా, రా తింటాం కాబట్టి చింతపండు కూడా కడగాలి. సో ఈ లోపు మనకి చూసారా కుక్కర్ వచ్చేసి బఠానీ ఇంకా ఆలు ఉడికిపోయాయి. సో వీటిని జస్ట్ మనం ఈ పప్పు గిత్తితో కానీ లేదంటే మ్యాషర్తో కానీ, అంటే పూర్తి మ్యాష్ చేసేయకండి, ఇలా జస్ట్ ఏంటంటే ఆ మ్యాష్ చేసినప్పుడు ఆ లిక్విడ్ లాంటిది వస్తుంది కదా, అది టేస్టీ అనమాట. సో ఇంకా దీనికి టమాటాస్, ఈ టమాటాస్ని పీసెస్ కట్ చేసుకొని కొంచెం ఉప్పు వేసుకొని మిక్సీలో మిక్సీ పట్టేసుకోండి. మా ఫ్ర మా ఫ్రెండ్స్ అయితే వస్తున్నారు ఈరోజు ఈవినింగ్, సో అందుకే నేను ప్రిపేర్ చేస్తున్నాను. వాళ్ళ కిడ్స్కి పానీపూరి అంటే చాలా ఇష్టం, కానీ వాళ్ళ మమ్మీ కాదు నేను కూడా కొంచెం స్ట్రిక్ట్ అనమాట. ఎందుకంటే వర్షాకాలంలో పానీపూరి బయట అయితే నేను అలౌ చేయను. సో వాళ్ళ పిల్లలకు కూడా ఇది చాలా ఇష్టం అని చెప్పేసి వాళ్ళ కోసం ఈరోజు నేను ఇది ప్రిపేర్ చేస్తాను. సో టమాటా దాంట్లో కొంచెం మనకు సరిపడా సాల్ట్ వేసేసుకొని మిక్సీ వేసుకోండి. చాలా ఈజీ ఫ్రెండ్స్ ఈ కర్రీ చేయటం. సేమ్ మనకి బయట పానీపూరి బండ్లో ఎలా ఉంటుందో సేమ్ టేస్ట్ ఉంటుంది మనకి, ఇంకా అంతకంటే కూడా బాగుంటుంది. కర్రీకి జస్ట్ నేను వేసింది ఫోర్ ఏ ఫోర్ ఐటమ్స్ ఫ్రెండ్స్. ఏంటంటే బఠానీ ఆలు ఉడకపెట్టుకుందాం. దాంట్లోకి టమాటా మ్యాష్ చేసేసాము. ఇంకా జస్ట్ ఉప్పు కారం అంతే, ఈ ఐటమ్స్ మాత్రమే అంతే. మన కర్రీ అక్కడ ఉడికిపోతుంది. ఇక్కడ చింతపండు మనం మంచిగా అది చింతపండు రసం జ్యూస్ తీసేసి పెట్టుకోవాలి. ఆ పల్ప్ అంతా వేస్ట్ అంతా తీసేసి పెట్టుకోవాలన్నమాట. సో ఫ్రెష్గా కడిగి పెట్టుకున్న పుదీనా, కొత్తిమీర, ఉప్పు, కొంచెం బెల్లం, పచ్చిమిర్చి. బెల్లం ఏంటా పానీపూరి కనుక్కుంటున్నారా? ఖచ్చితంగా వేస్తారండి, మీరు కూడా వేయండి, ఓకేనా? కొంతమంది నల్లుప్పు అవి వాడతారు, కాకపోతే నేనైతే వాడను. కానీ ఇట్లా చేసినా మీకు నల్లుప్పే ఉండాలి ఇంట్లో పానీపూరి చేయడానికి అనుకోకండి. ఒకసారి ట్రై చేయండి, కొంచెం చిన్న క్వాంటిటీస్లో ఖచ్చితంగా నచ్చుతుంది. సో ఒట్టిమిరపొడి, ఉప్పు, పచ్చిమిర్చి, పుదీనా, కొత్తిమీర, బెల్లం, ఈ ఐటమ్స్ ఫైన్ పేస్ట్ లాగా గ్రైండ్ చేసేసుకోండి, ఓకేనా? చూసారా, ఈ పేస్ట్ని మనం ఇందాక చింతపండు జ్యూస్ తీసి పెట్టుకున్నాం కదా, అందులోకి వేసేసుకోండి. సో ఇది వేసేసుకున్నాక కొంచెం బాగా కలిపేసుకోండి. మనకి వాటర్ కన్సిస్టెన్సీ ఎంత కావాలో అంత. కానీ మనం బయట తిన్నామంటే వాడు కొంచెం ఇంతే ఇంత పేస్ట్కి ఫుడ్ కలర్ వేసేస్తాడండి, గ్రీన్ కలర్ ఫుడ్ కలర్ వేసేస్తాడు. సో మనకు అది కలర్ కనిపిస్తుంది కానీ దాంట్లో మనకి ఇంత గ్రీన్ ఐటెం రాదనమాట. సో మనం అదే ఇంట్లో చేసుకోమనుకోండి, పుదీనా డబల్ ఉండాలండి. టూ టూ పార్ట్స్ పుదీనా ఉంటే వన్ పార్ట్ కొత్తిమీర, ఓకేనా? అండ్ దీంట్లోకి ఫైన్గా మనం ఆల్రెడీ నూరు పెట్టుకుంటాం కదా ఇంట్లో, వన్ స్పూన్ ధనియాల పొడి, హాఫ్ స్పూన్ జీరా పొడి. సో నేను ఎందుకని మిక్సీలోకి ధనియా జీరా వేయలేదంటే అవి మిక్సీలో మెత్తగా పేస్ట్ అవ్వవు. సో అందుకని నేను పౌడర్ యూస్ చేస్తున్నాను అనమాట. సో అవి వేసుకొని కలిపేసుకుందామంటే మన పానీ రెడీ అయిపోయింది. చూసారా, ఇందాక చెప్పాను కదా కర్రీ ఎంత సింపుల్ కదండి పానీపూరి చేసుకోవటం. సో మన కర్రీ అయితే రెడీ అయిపోయింది, పానీ కూడా రెడీ అయిపోయింది. సో కాకపోతే ఏంటంటే మేము కారపూస ఖచ్చితంగా పానీపూరికి కారపూస పెడతాం, ఇంకా ఉల్లిగడ్డ మీకు తెలిసింది. సో చూసారా, చూడటానికి మనం ఏ ఫుడ్ కలర్ వాడలేదు ఇందులో. సో పానీపూరి ఎంత హెల్తీ చూడండి. బఠానీ ఆలు అంటే పిల్లలకి ప్రోటీన్స్ అండ్ విటమిన్స్ వచ్చేస్తాయి, కార్బోహైడ్రేట్స్ కూడా వస్తాయి, స్టమక్ ఫుల్ అవుతుంది. తర్వాత పానీ అంటే ఇప్పుడు పచ్చి కొత్తిమీర పుదీనా మనం అసలు బాయిల్ చేయట్లేదు, సో అందులో ఉన్న న్యూట్రియంట్స్ కూడా వచ్చేస్తాయి అనమాట. వావ్, మీకు కూడా నోరు ఊరిపోతుంది కదా. ఇంకెందుకు ఆలస్యం, రెసిపీ కూడా మీ చేతిలో ఉంది. సో చక్కగా చేసేసుకోండి. ఈ వర్షాకాలంలో ఇంట్లో హ్యాపీగా వేడి వేడిగా కర్రీ వేసుకొని అలా పానీపూరి ముంచేసుకొని తినేస్తే గప్చుప్. గప్చుప్ అంటే ఎందుకు పేరు, పానీపూరి నోట్లో పెట్టుకున్నాక మాట్లాడడానికి అవుతుందా? అసలు కుదరదు. Like, share and subscribe friend.